నెల్లూరు పద్మావతి నగర్లోని అద్దాల సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. విశేష పూజల అనంతరం బాబాను పంచామృతాలు, ఫలరసాలతో అభిషేకించారు. అనంతరం భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. సాయంత్రం బాబాను సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. పండరీ భజనలు, కోలాటము ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. బాబాకు భక్తులు, అర్చకులు ఊంజల్ సేవ నిర్వహించారు.
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.